హాయ్ అండి, ఇది s yanam. ఇక్కడ మేము నడుస్తున్న ప్లేస్లో అయితే ఈ అలలు చాలా ఎత్తు ఎగురుతున్నాయి, మన తలను తాకుతున్నాయి, మనంత ఎత్తు ఎగురుతున్నాయి. ఇలా ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ చాలా బాగుంది. ఫొటోస్ వీడియోస్ తీసుకోవడానికి ఇక్కడ వ్యూ అయితే చాలా బాగుంది. మేము బీచ్ ప్లేస్కి వెళ్ళలేదు, ఎందుకంటే ఇక్కడే బాగుంది. అలలు అవి ఇలా పైకి ఎగురుతూ చాలా బాగుంది. బీచ్ ప్లేస్ కంటే ఇంకా అక్కడ మామూలుగా మనం ఓడల రేవులో చూసినట్లే ఉంటుంది కదా అనేసి ఇంకా వెళ్ళలేదు. దూరం నుంచి అయితే చూసాము. ఇంకొంచెం ముందుకు వెళ్ళే కొద్దీ చూడండి, అలలు పైకి ఎగసిపడతాయి చూసారా. ఇలా వచ్చేటప్పుడు మా అగ్గారు అబ్బాయి అయితే ఫోటో తీయించుకుందామని పాపం చాలా ట్రై చేశాడు. తను ఏ ప్లేస్లో నుంచుంటే ఆ ప్లేస్లో ఆ కెరటం వచ్చేది కాదు, పక్క ప్లేస్లో వచ్చేది. మళ్ళీ అక్కడికి వెళ్ళి నుంచునేవాడు, అక్కడ వచ్చేది కాదు. ఇలా చాలాసేపు అయితే మాకు టైం ఇక్కడే అయిపోయింది. ఇలా ఫ్రంట్కి వెళ్ళే కొద్దీ ఈ కెరటాలు అయితే ఇలా పైకి ఎగసిపడుతూనే ఉన్నాయి. ఇదంతా చూడండి, ఓడల రేవులో బీచ్ ప్లేస్ ఉంది కదా, అలాగే ఉంది కదా. ఇంక అందుకని మేము ఇలా చివరికి అయితే వెళ్ళలేదు, ఇక్కడే చాలాసేపు నిలబడి ఎంజాయ్ చేసాము. పిల్లలకి ఇలాంటి ప్లేసులు చూపించాలి, వీకెండ్స్లో తీసుకెళ్తే వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవుతారు. ఫోటోషూట్స్ కూడా ఈ ప్లేస్ చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా s yanam వెళ్ళారా? కామెంట్ చేయండి. ఇలాంటి ప్లేస్లను మిస్ అవ్వకూడదు అసలు, అప్పుడప్పుడు అయినా విజిట్ చేస్తూ ఉండాలి. మేము ఈ ప్లేసు చూస్తూ వీడియోస్ ఫొటోస్ తీసుకుంటున్నాము. ఈలోపు పోలీసులు సెక్యూరిటీ మా వైపుకి వస్తున్నారు. వాళ్ళని చూసి మా పిల్లలైతే కంగారు పడ్డారు, వెళ్ళిపోమంటారేమో అని కంగారు పడ్డారు. అదేమీ ఉండదు, వాళ్ళు ఏదో చెక్ చేసుకుంటున్నారు అనేసి మేము అన్నాము. నిజంగానే వాళ్ళు చుట్టుపక్కల పరిసర ప్రాంతాలంతా చెక్ చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు అంత టైము కేటాయించి ఇలా సెక్యూర్ చేయకపోతే చాలా కష్టం కదా. ఈ వాటర్ అయితే ఎంత ఫోర్స్గా వస్తుందో చూడండి. మేము ఇక్కడికి వచ్చేసరికి చినుకు చినుకు అలా వర్షం పడుతూనే ఉంది. ఆ వర్షంలో నిలబడి అలా తడుస్తూనే ఇక్కడైతే ఎంజాయ్ చేసాము. అస్తమాటు తడుస్తామేంటి వర్షంలో అని కాసేపు అలాగే ఉన్నాము. తడిసిపోతున్నాం కదా ఇంక వెళ్ళిపోదాం అనేసి అన్నారు. సరే అనేసి మేము రిటర్న్ తిరిగి అలా సగం దూరం నడుచుకుని వచ్చేసరికి అలలైతే మా మీదకి వచ్చేసినాయి. ఎవరైతే తడవకూడదని దాక్కుని దాక్కుని వచ్చారో వాళ్ళందరినీ అయితే భలే తడిపేసింది ఈ అలలు. నా వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నాకు సపోర్ట్ చేస్తున్నట్టు ఉంటుంది. నేను మరిన్ని వీడియోలు పెట్టడానికి ప్రయత్నం చేస్తాను.
వర్షం కారణంగా ఈ అలలు ఎగసిపడుతున్నాయి, దగ్గరికి వెళ్ళకూడదు, స్నానాలు చేయకూడదు అని చెప్తూ ఉన్నారు. కానీ ఈ వర్షం అయితే తడిపేసింది, అందరినీ స్నానం చేసేలా చేసేసింది. మా అబ్బాయి చూడండి, ఆ అలలు పైకి ఎగిరినప్పుడు ఫోటో తీయమని వాళ్ళ చెల్లిని తీసుకెళ్తున్నాడు కూడా. కానీ తన నుంచున్న ప్లేస్లో అయితే ఆ కెరటం రాదు, వేరే ప్లేస్లో వస్తుంది. ఇలా చాలా టైం అయితే గడిచిపోయింది. పాపం తన ఆశ అయితే తీరలేదు. చూడండి, కెరటం అయితే వస్తుంది, తనున్న ప్లేస్కి అయితే రాదు, పక్కకి వెళ్ళిపోద్ది. అలా ఎన్నిసార్లు ప్రయత్నించినా ఇలాగే జరిగింది. ఇంక సరేలే, వచ్చిన దాంతో తృప్తి పడాలి అనేసి అలాగే ఫోటో తీసుకొని వెళ్ళిపోయాం. వర్షం కారణంగా ఎక్కువసేపు ఇక్కడ స్పెండ్ చేయలేకపోయాము. వర్షం లేనప్పుడు వస్తే కాసేపు తిరగచ్చు, ఎంజాయ్ చేయొచ్చు. కానీ వర్షం వచ్చినప్పుడే బాగుంటుంది ఇలా తిరగడానికి అనేసి మా పిల్లలు, అంటే తడవడానికి ఉంటుంది కదా. చూడండి ఎంత వర్షం వస్తుందో. వ్యూ అయితే పచ్చగా భలే ఉంది కదా చూడడానికి. s yanam 3 o'clockకి మళ్ళీ మార్కెట్కి వెళ్ళాలి, అక్కడి నుంచి ఈవినింగ్ అయ్యేసరికి రాజమండ్రి వెళ్ళిపోవాలి అనేసి బావగారు వాళ్ళు కంగారు పడ్డారు. అందుకని ఇంకా మేము ఎర్లీగా బయలుదేరిపోయాం. మధ్యాహ్నం 1 అయితే అయ్యింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా లంచ్ చేసి కాసేపు రిలాక్స్ అయ్యి 3 అయ్యేసరికి వాళ్ళు మార్కెట్కి వెళ్ళి ఇంకా అలా రాజమండ్రి అయితే వెళ్ళిపోయారు. ఈ రోజైతే మాకు ఇలాగా గడిచిపోయింది పిల్లలతో. ఈ ప్లేసు కుండలేశ్వరం, ఇది విజిట్ చేయవలసిన ప్లేసు, చాలా మంచి పుణ్యక్షేత్రం.